నమస్తే మిత్రులారా, గత సంవత్సరంన్నర కాలం నుండి మావోయిస్టు పార్టీ కేంద్ర సెక్రటరీ, కేంద్ర కమిటీ నాయకులు, రాష్ట్ర కమిటీ మెంబర్సు అనేక మంది, సుమారు ఒక 550 మంది పైగా మరణాలు ఏవైతున్నాయో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా కూడా ప్రజలను, కమ్యూనిస్ట్ అభిమానులను తీవ్రమైన విచారానికి గురి చేస్తున్నవి. ఇదే క్రమంలో పట సెప్టెంబర్ 16వ తారీఖు ఆ పార్టీ పొలిట్ బ్యూరో మెంబర్ అయిన అభయ్ లేదా సోను లేదా మల్లోజుల వేణుగోపాలరావు ప్రకటన, ఆడియో, ఆ తర్వాత 6 పేజీల లేఖ కూడా కొంత తీవ్రమైన చర్చగా, ఒక వంక సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ ఉన్న విషయం పైన కూడా దానికి మద్దతుగా కూడా సమాజంలో లేదా విశ్లేషకులు కూడా సరే ఏమైనప్పటికీ ఇది సరైన అభిప్రాయము, ఇది ఆహ్వానించదగిన పరిణామం అనేది ఒక వంక ఉంటే, మరొక వంక ఇది సాయుధ పోరాట విరమణ ప్రకటించడం అనేది అది మావోయిస్ట్ పార్టీ నుంచి అది వచ్చేది కాదు, అది ఇది ఫేక్ అంటూ కూడా కంటిన్యూగా మాట్లాడడము, తర్వాత ఆడియో రిలీజ్ అయితే కూడా అది కూడా ఫేక్ అనడము, తర్వాత ఇవంతా జరిగిన నేపథ్యంలో ఆ తర్వాత తిరిగి 6 పేజీల నోటు వచ్చిన తర్వాత కూడా తిరిగి అభయ్ ఏదైతే ఉందో అభయ్ పార్టీ పొలిట్ బ్యూరో మెంబరే కావచ్చు, ఆయన ఇవ్వచ్చు, కానీ ఆయనే పోలీసుల లొంగుబాటులో ఉన్నాడు అనేది ఏదైతుందో, అంటే 3 నెలల క్రితం ఉన్నాడు అని చెప్పి కూడా ఒకటి వచ్చింది. ఈ నేపథ్యంలో బట్టి వీటిని క్లియర్ చేస్తూ కొంతవరకు ఏంటంటే తెలంగాణ కమిటీ జగన్ పేరుతో కూడా ఒక ప్రకటన వచ్చింది. అందులో పట్ట అంటే అభయ్ ప్రకటన ఏదైతే ఉందో అది ఆయన వ్యక్తిగతమైందే తప్ప అది కేంద్ర కమిటీది కాదు అనే విషయాన్ని ఏంటంటే అందులో చెప్పడం జరిగింది. అది తిరిగి మళ్ళీ ఆ తర్వాత సరే అది ఒక రాష్ట్ర ప్రతినిధిగా జగన్ చెప్తే మళ్ళీ తిరిగి 22వ తారీఖు కోసదాదా రాజుదాదా అంటే వాళ్ళు మనకు తెల్లారే ఎన్కౌంటర్ అయినట్టు కూడా మనకు వార్తలు వచ్చినాయి. కానీ సేమ్ ఎన్కౌంటర్ అయినా ఆ సమయంలో బట్టినే వాళ్ళిద్దరి పేరుతోటి ప్రకటన కూడా పాఠకులకు వచ్చింది. ఆ ప్రకటనలో కూడా సైతం అభయ్ ప్రకటన ఏదైతుందో అది వ్యక్తిగతమైంది అనే విషయాన్ని అందులో చెప్పడం జరిగింది. అయితే ఈ మొత్తం లోపల కూడా గమనిస్తే ఈ 3 ప్రకటనలు తర్వాత ఇప్పుడు రాత్రి, నిన్న రాత్రి అంటే 24వ తారీఖు రాత్రి కూడా డీకేజెడ్సీ పేరుతోటి కూడా కోసదాదా రాజులను ఇద్దరిని కూడా ఏంటంటే ఇద్దరు సీసీ మెంబర్లను సెప్టెంబర్ 10, 20 మధ్య లోపల వాళ్ళను బయట పట్టణ ప్రాంతంలో లోపల వాళ్ళను పట్టుకొని చంపేసిండ్రు అనే విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళు పేర్కొన్నారు. వాళ్ళు కరెక్ట్గా 20కి ముందే పట్టుకున్నారా, 21 పట్టుకున్నారా అంత మనం స్పష్టం చేయలేం. కానీ కాబట్టి వీటన్నిటి ఈ లేఖల మధ్యలో పట్ల కూడా ఒకటి ఏంది అసలు ఈ లేఖలు వాస్తవమా కాదా అనే దాన్ని ఏంటంటే మనం విశ్లేషించడము, తర్వాత ఇందులో ఉన్న విషయాలు ఏవి సరైనవి అనేది ఏందో ఇవి కూడా ఏంటంటే ఒక చర్చనీయాంశం. అంటే మీడియా కంటిన్యూగా కూడా ఏం పెడుతుంది అంటే పార్టీ చీలిక అవుతుంది, లేదా అభయ్ని బహిష్కరిస్తున్నారు, అభయ్ కోవర్టు, అభయ్ ఏజెంటు, తర్వాత అది పూర్తిగా దాదాపు అయిపోయినట్టే ఆ పార్టీ అనేది ఇవి అనేకమైన అంటే ప్రతి ఒక్క మీడియా సంస్థ వివిధ హెడ్డింగ్లు పెట్టి అంటే రాయడం లోపల ఏదైతే ఒక తీవ్రమైన గందరగోళం కూడా ఇది కొనసాగుతున్న నేపథ్యం లోపల నేను నాకు అర్థమైన కాడికి కనీసమైన విషయాలు వాస్తవాలపైన ఆధారపడి విశ్లేషించాలని దాంతో నేను మాట్లాడుతున్నా. అయితే టైం దృష్టిలో పెట్టుకొని కూడా ఈ ఒక్క అంటే ఈ వీడియోతోటి కాకుండా కూడా నేను మళ్ళీ దీని కంటిన్యూషన్లో కూడా మరొక వీడియో చేస్తా. కాబట్టి మిత్రులు దీన్ని అంటే ఈ వీడియోలు ఏవైతున్నాయో మీరు చూడండి, పూర్తిగా చూసి మీ అభిప్రాయాలు వ్యక్తం చేయండి. కానీ అనవసరంగా కోపతాపాలతోటి విద్వేషాలతోటి మాట్లాడడం అనేది చేయకపోతే మంచిది. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని ఏంటంటే నేను చెప్పే విషయం ఏదైతే మొదటగా ఈ లేఖలకు సంబంధించి నేను చెప్పాలనుకున్నప్పుడు ఈ లేఖలు ఏదైతున్నాయో మూడు లేఖలు ఏవైతున్నాయో అంటే ఇప్పుడు ఈ లేఖలు అనేది జనరల్ ఇవన్నీ వాళ్ళు ఇచ్చినవి కనపడుతున్నాయి కొంతవరకు అయితే వాళ్ళు ఇచ్చిన అభయ్ ఇచ్చింది కూడా తనదే అనేది క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత తిరిగి తెలంగాణ కమిటీ కూడా మరి వాళ్ళే ఇచ్చి ఉండొచ్చు అనేది కూడా అనిపిస్తుంది. ఆ తర్వాత కోసదాదా పేరుతోటి రాజుదాదా పేరుతోటి మరి వాళ్ళు ఇచ్చింది వాళ్ళు అరెస్ట్ అయ్యి ఎన్కౌంటర్ అయినప్పుడు ఎట్లా ఇవ్వగలిగినారు, పోలీసుల చేతుల్లోనే ఉన్నారు కదా వాళ్ళు అంటే. కాబట్టి సేమ్ టైంలో ఎట్లా వచ్చినాయి అనేది కూడా ఏంటంటే ఒక తీవ్రమైన అనుమానం కూడా ఉంది. అయితే ఇంకొకటి కూడా ఒక చర్చ ఏం జరుగుతుందని అంటే పేరు కోసదాదా రాజుదాదా పేరుతో పెట్టినప్పటికీ కూడా లోపల ఉన్న వాళ్ళు తిరుపతి లేదా ఇతర సీసీ మెంబర్స్ కూడా ఇవ్వవచ్చు వాళ్ళ పేరు మీద అనేది కూడా ఒక వార్తనే వస్తుంది. కాబట్టి ఏమైనప్పటికీ మూడు లేఖలు పట్టిన విషయాలు ఏంటి అనేది ఏంటంటే మనం విశ్లేషించుకున్నప్పుడు మొట్టమొదటగా అభయ లేఖకు సంబంధించింది ఏదైతుందో అభయ లేఖను మనం ఏ విధంగా చూడాలని అంటే నేను నాకు అర్థమైన కాడికి నేను ఇప్పుడే కాదు చాలా కాలం నుంచి కూడా ఏంటంటే నేను ఆ పార్టీకి సంబంధించింది నాకంటే నేను 2017 వచ్చే నాటికి ఉండే పరిస్థితి కానీ 12 కానీ 2012 నాటి పరిస్థితి కూడా నాకు తెలుసు. కాబట్టి నేను స్పష్టంగా చెప్పే విషయం ఏంటంటే చాలా ఖచ్చితంగా నేను చెప్పే విషయము, ఆ పార్టీ కేంద్ర కమిటీ మీటింగ్ అనేది అవుతుందో 2016 తర్వాత 16 లోపల కూడా అతి తక్కువ మందితోటి చాలా 2-3 రోజుల లోపల ముగించబడింది. మిగిలిన మీటింగ్కి రావాల్సిన వాళ్ళు కూడా ఎవరూ రాలేని పరిస్థితి, వివిధ ఎన్కౌంటర్ల మధ్యన కూడా ఏంటంటే ఆ మీటింగ్ అక్కడ ఆగిపోయింది అది. కాబట్టి ఆ తర్వాత 2016 తర్వాత కేంద్ర కమిటీ అనేది ఒక ఫుల్ ఫ్లెడ్జ్ మీటింగు అంటే కేంద్ర కమిటీ అని అంటే కేంద్ర కమిటీ మెంబర్స్ బీహార్లో, జార్ఖండ్ లోపట, ఒరిస్సా లోపట, మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, తెలంగాణలో ఏవేవో ఉంటారు వీళ్ళు సాధారణంగా. కాబట్టి ఈ మెంబర్స్ అందరూ కూడా రావడం అనేది అవుతుందో అంటే బయటి ప్రయాణాలు ఏమీ మొత్తంగా క్లోజ్ అయిపోయినాయి. 2009-10కే కేంద్ర కమిటీ మెంబర్స్ ఎవరు కూడా బయట నుంచి ప్రయాణాలు బస్సుల ద్వారా కానీ కార్ల ద్వారా కానీ ఎలాంటి ప్రయాణాలు కూడా పూర్తిగా బంద్ అయినాయి. అది అసలు జరగని పని. అది అంటే బయటికి కనుక పోతే నష్టం, అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సీసీ మెంబర్లు బంద్ పెట్టడం జరిగింది. తిరిగి లోపటి నుంచి నడక ద్వారా రావాలంటే నెలలు పడతాయి, 3-4 నెలల పైన పడుతుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ దూరము, అనేకమైన మైదానాలు, రోడ్లు, నదులు ఉండి మధ్యలో పట్ల పార్టీ ఆర్గనైజేషన్ కూడా లేని పరిస్థితి అనేది అవుతుందో చాలా కఠినమైన పరిస్థితి లోపల ఆ మీటింగు 2012 మీటింగ్ కానీ 2016 మీటింగ్ కానీ చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడింది. అవే జరగని పరిస్థితి. కాబట్టి అంటే కేంద్ర కమిటీకి ఏదైతుందో ఒక మీటింగ్ జరగలేని పరిస్థితి కూడా ఉందంటే అప్పటి నుంచి అది కొనసాగుతున్నది. అంటే ఈ విషయాలు ఇప్పుడు నేను చెప్తున్నానంటే ఇది నేనేమి రహస్యాలు చెప్పడం కాదు, ఇది వాస్తవంగా ఈ విషయాలన్నీ కూడా 2012 నాటికే, నేనేం చెప్తున్నట్టు 2012 నాటికి ఇంకా 15-16 నాటికే అది క్లియర్గా ఇంటెలిజెన్సీ అధికారులకు కూడా ఏనాడో తెలుసు. తర్వాత ఆ పార్టీ సభ్యులు, ఈ బయట వాళ్ళకు వేరు కానీ లోపల ఉన్న పార్టీ సభ్యులకు కూడా, సాధారణ పార్టీ సభ్యులకు కూడా అనేక మందికి ఈ విషయాలు తెలుసు. అనేక మందికి ఇప్పుడు జిల్లా కమిటీ కావచ్చు, సాధారణ సభ్యులు, ఇదంతా తెలుసు. కాబట్టి ఇక్కడ ఆ పార్టీ ఏదైతుందో దానికి మనకు స్పష్టంగా అర్థం కావాలనంటే అంటే నంబాల కేశవరావు పార్టీ సెక్రటరీ ఉన్నప్పుడు ఆయుధ విసర్జన ఎజెండా అనే విషయాన్ని కూడా ఏంటంటే దాన్ని మేము చర్చిస్తాము, ఎజెండాలు పెట్టి చర్చిస్తామని పెట్టినప్పుడే అంటే 2025 ఏప్రిల్ లోపట, ఏప్రిల్ 8వ తారీఖు వాళ్ళు ఇచ్చిన ప్రకటన లోపట చాలా స్పష్టంగా ఏముందనంటే మేము మా కమిటీ కనీసం కోర్ గ్రూప్ అయినా మాట్లాడుకోవడానికి, సీసీ కాకపోయినా కనీసం కోర్ గ్రూప్ అయినా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు స్పష్టంగా మేము చెప్పడానికి కూడా ఏంటంటే ఈ కాల్పుల విరమణ చేయాలి, కనీసం 1 మంత్ అయినా ఇవ్వాలనేది కూడా ఏంటంటే వాళ్ళు చాలా దయనీయంగా కోరిన విషయం కూడా ఏంటంటే పాఠకులకు తెలుస్తుంది. ఆ విషయాలు కూడా ఏంటంటే చాలా స్పష్టంగా ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. కాబట్టి అది అర్థం చేసుకుంటే ఎవరైనా కానీ అంటే కొంతమందికి అనిపించవచ్చు, వాళ్ళు ఎందుకు ఇన్నేళ్ళు వాళ్ళు పార్టీ మీటింగ్ లేని వాళ్ళు ఇప్పుడు ఎందుకు కారని అనుకోవచ్చు. కానీ ఆ దయనీయమైన పరిస్థితి ఏదైతుందో అది ఎవరు అర్థం చేసుకోలేరు. అది వాస్తవం, అది 100% వాస్తవం అది. కాబట్టి అది అంటే పార్టీ కమిటీ మీటింగులు జరుపుకోలేని పరిస్థితి అనేది ఏర్పడింది. వాస్తవంగా ఆ పార్టీ ఇప్పటి వరకు గత 50 సంవత్సరాల నుంచి ఆ పార్టీ లోపల అనేక అభిప్రాయ భేదాలు రావడం సహజమైన విషయం. అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ అసలు అభిప్రాయ భేదాలు లేకుండా, చర్చ లేకుండా ఎట్లుంటుంది? భిన్నాభిప్రాయాలు ఉండడం సహజమైన విషయము. తర్వాత తిరిగి దాంట్లో పుట్టింది మెజారిటీ మైనారిటీ అనే సూత్రం ఉంటుంది, ఆ సూత్రం ప్రకారం పనిచేస్తారు. తర్వాత రెండోది ఏంటంటే వివిధ కమిటీ మీటింగ్లు అవుతాయి, ప్లీనాలు అవుతాయి, కాంగ్రెస్లు అవుతాయి, కాన్ఫరెన్స్లు అవుతాయి. అంటే ఆ పార్టీ చరిత్ర 50 ఏళ్ళ చరిత్ర అంతా కూడా ఏంటంటే ఆ రకంగా గడిచిపోయింది. సరే, కొన్ని సందర్భాల్లో పార్టీ లోపల కూడా చీలికలు రాలేదనంటే వచ్చినవి కూడా ఉన్నాయి చీలికలు కూడా. ఆ పార్టీ చరిత్రలో పట మొదటిసారిగా అంటే ఇప్పుడు రవూఫ్ నాయకత్వంలో 78 తర్వాత రవూఫ్ నాయకత్వంలో పట కూడా ఒక చాలా చిన్న శిక్షను కూడా ఆనాడు సాయుధ పోరాట విరమణ ఇంక ఇతర విషయాలపైన కూడా ఆనాడు చీలిపోయినరు ఆనాడు. కాబట్టి అదొక చిన్న చీలిక అయితే, ఆ తర్వాత కేజీ సత్యమూర్తి నాయకత్వంలో ఒక చీలిక జరిగింది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో ఒకటి కూడా ఒక చీలిక జరిగింది. కాబట్టి ఈ చీలికలు ఏవైతున్నాయో అంటే పార్టీ చీలికలు జరిగినప్పటికీ కూడా ఆ పార్టీ అభివృద్ధి అవుతూ వచ్చింది తప్ప ఏనాడు ఆగలేదు అది. కాబట్టి అయితే ఆ చీలికలకు ఇవాళ చీలికలకు చాలా డిఫరెన్స్ ఉంది, క్వైట్ డిఫరెన్స్ ఉంది. చీలికలు ఇప్పటికి వచ్చినాయని మనం ఏం చెప్పలేము, కానీ చీలిక అభిప్రాయాలు ఏవైతున్నాయో ఇవాళ మీడియా పరంగా బహిరంగంగా ఈ ప్రకటనలు ఏవైతున్నాయో ఈ చీలికలు అనేవి ఏవైతున్నాయో ఇవి మనకు కనపడుతున్నాయి మాట వాస్తవమే. అయితే ఇప్పటికీ వాళ్ళంతా ఒకే పార్టీగా ఉన్నారు. మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే వాళ్ళంతా ఒకే పార్టీగా ఉన్నారు. ఇది 100% నేను చెప్పే విషయం. వాళ్ళు ఏమి అంటే విడి పార్టీగా సిపిఐ మావోయిస్టు పార్టీ మార్చుకోలేరు, లేదా వేరు వేరు ఏమీ లేరు. ఒకే పార్టీ లోపల వాళ్ళు లోపల అండర్ గ్రౌండ్లో ఉన్నారు. అభయ్ కూడా అండర్ గ్రౌండ్గా పొలిట్ బ్యూరో మెంబర్గానే ఉన్నాడు తప్ప ఆయన ఇంక వేరే ఏ పోలీసు అంటే వాళ్ళ యొక్క కంట్రోల్ లేడు, తను సరెండర్ కాలేదు. ఈ ప్రచారం చేసే వాళ్ళు నేను చెప్పేది మీరు తప్పు ప్రచారం చేస్తుండ్రు. ఇది కొంతమంది మీడియా కావాలని చేస్తుండ్రు, కానీ కొంతమంది తెలిసి తెలియక మాట్లాడుతుండ్రు తప్ప ఇందులో ఏమీ సత్యం లేదు. ఎందుకు నేనంటే నేను స్పష్టంగా ఎందుకు చెప్తున్నానంటే జగన్ ప్రకటనలో కూడా అభయ్ అనే వ్యక్తి కామ్రేడ్ని సంబోధిస్తూ పొలిట్ బ్యూరోని సంబోధిస్తూ మాట్లాడిండు. ఒక వంక పోతే నువ్వు పో అని చెప్పి మాట్లాడింది తప్ప ఆ పార్టీ ఉన్నదాని కిందనే లెక్క జగన్ మాట్లాడింది. కానీ మరొక వంక కోసదాదా రాజుదాదా ప్రకటన లోపల కూడా దాంట్లో కూడా స్పష్టంగా ఏముందనంటే ఒక పొలిట్ బ్యూరో మెంబర్గా సంబోధించాడు. పొలిట్ బ్యూరో మెంబర్గా అంటే 21, 22 తారీఖు లోపల కూడా సంబోధించిన విషయం సంబోధిస్తూ కూడా ఒక వంక అందులోపట తిరిగి తన భిన్నాభిప్రాయాలు ఉంటే పార్టీ లోపట ఒక చర్చించాలి తప్ప ఈ రకంగా బహిరంగ ప్రకటన ఇవ్వడం తప్పు అని చెప్పి మాట్లాడాడు. ఇది ఉన్న తప్ప ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిండు చీలిపోయిండు అనే విషయం కూడా అందులో లేదు. కాబట్టి ఇది లేనప్పుడు అంటే పార్టీకి సంబంధం లేకుండా కేంద్ర కమిటీకి సంబంధం లేకుండా ఎవరెవరైతే వాళ్ళ అభిమానుల పేరు మీద, ఆ పార్టీ అభిమానుల పేరు మీద కొంతమంది ప్రచారం చేస్తుండ్రు, ఎవరు అభిమానులు ఎవరేమిటో కూడా అసలు ఎవరు ఎలాంటి అభిమానులు కూడా తెలియని పరిస్థితి ఒకటైతే, రెండవది దానిని వినియోగించుకొని కూడా మీడియా చాలా దుష్ప్రచారం, చాలా ఎంత విషాదకరం అంటే వాస్తవంగా అంటే ఆ పార్టీ చనిపోయినప్పుడు ఉండే బాధ కంటే కూడా ఇవాళ ఈ ప్రచారం ఏదైతుందో చాలా తప్పుడు ప్రచారం ఇది. అది అంటే ఇప్పుడు అభయ్ రాజకీయ విభేదం ఏమైనా ఉండని, కానీ మాట్లాడే పద్ధతి ఏదైతుందో ఒక రాజకీయ విభేద విషయంలో లేదా ఆయన నిర్మాణ పద్ధతి కూడా విమర్శలు ఉండొచ్చు, ఉన్నాయి, తప్పలేదు. అది నిర్మాణ పద్ధతికి సంబంధించింది కూడా అభయ్ అనుసరించిన పద్ధతి ఆ విమర్శను సంబంధించింది చర్చించవలసిన విషయమే. కానీ ఈ ప్రచారం ఏదైతుందో అంటే కుట్రదారుడు లేదా ఎన్కౌంటర్ కారకుడు లేదా పోలీసులు ఒకటి కంట్రోల్ ఉండేదో నేను చాలా సీరియస్గా ఉండేది సరైనది కాదది, ఆ పార్టీకి కూడా వ్యతిరేకమైందే, ఆ పార్టీ వాళ్ళు కూడా ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేసేది కాదు. కాబట్టి ఇక్కడ నేను ఇది నేను విజ్ఞప్తి చేస్తూనే నేను రాజకీయ విషయాలకు ఇందులో బట్టి తిరిగి విశ్లేషించాలనుకున్నప్పుడు మిత్రులారా, ఈ పరిణామాలు ఏవైతున్నాయో అంటే ఆ పార్టీ సిద్ధాంత విభేదాలు, రాజకీయ విభేదాలు ఎవరైనా ఉన్నప్పటికీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, సభ్యులు చనిపోవడం, భారతదేశంలోని అనేక కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన సభ్యులు ఎవరైనా అది బాధపడే విషయమే తప్ప ఎవరు కూడా విభేదాలు ఉన్నాయి కాబట్టి హర్షించే వాళ్ళు ఎవరు ఉండరు నా ఉద్దేశం. కాబట్టి ఇక్కడ రాజకీయ విభేదాలు వేరు, తర్వాత ఒక కమ్యూనిజం కోసం మాట్లాడడం, ఒక ఐక్యం కావాలనే అవగాహన ఉండడం వేరు. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఏదైతుందో ముందుగా మనం ఇక్కడ రాజకీయ విభేదాలకు సంబంధించింది ఏంటిది అనేది అవుతుందో మనం అర్థం చేసుకునే ముందట మళ్ళీ నేను గుర్తు చేసే విషయం ఏంటంటే, ఇంతకుముందే ఫస్టే చెప్పినట్టు వాళ్ళ కేంద్ర కమిటీ ఏదైతుందో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ఒక ఐక్యంగా మాట్లాడుకొని నిర్ణయించుకునే విధంగా పరిస్థితి లేదు అనే విషయం కూడా ఏంటంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి. అది చాలా వాళ్ళ యొక్క సమన్వయం అనేది తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి. కాబట్టి ఈ దెబ్బతిన్నప్పుడు, ఈ దెబ్బతిన్న పరిస్థితి లోపల రెండు అభిప్రాయాలు రావడానికి కూడా ఇది ఒక అవకాశం ఉంది. ఈ అవకాశం ఇవాళ సమాజంలో కూడా ఎట్లయితుందో, సమాజంలో కూడా ఒక బలమైన అభిప్రాయము సాయుధ పోరాటాన్ని విరమించడం అంటే మళ్ళీ పోరాటమే. సాయుధ పోరాటం అంటే ఓన్లీ ఆయుధాలు అంటే ప్రభుత్వం సాయుధ పోరాటం విరమించడం అంటే కూడా అర్థం ఏంటి? ప్రభుత్వము శాంతి చర్చలు జరుగుతూనే ఆ విరమణ అమల్లోకి వస్తుంది. మనం ఇక్కడ స్పష్టంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సాయుధ పోరాట విరమణ ప్రకటించినప్పటికీ సాయుధ పోరాట విరమణ అమలులోకి రావడం అని అంటే ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం కాదది. కేంద్ర ప్రభుత్వము శాంతి చర్చలకు పిలిపించి ఆ చర్చలు జరిగి తగిన నిర్ణయాలు అంటే మావోయిస్టులకు, మావోయిస్టు పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి మధ్య లోపట సరైన నిర్ణయాలు జరిగినప్పుడు ఆ నిర్ణయాలు ఆమోదం పొందితే మాత్రమే అది అమలులోకి వస్తుంది. లేకపోతే సాయుధ పోరాటం వాళ్ళు విరమణ చేయలేరు కూడా, వాళ్ళు చేద్దామన్నా చేయలేరు అది.
కాబట్టి ఈ విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక ప్రకటనే. కాబట్టి ఈ అభిప్రాయాలు ఏవైతున్నాయో సమాజంలో ఉంది. అదేవిధంగా సాయుధ పోరాటం కొనసాగించవాలని అనే వాళ్ళన్నారు, విరమించాలనే వాళ్ళన్నారు. అదేవిధంగా ఆ పార్టీలో పట్ల కూడా ఉన్నాయి ఈ అభిప్రాయాలు. నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అభయ్ వ్యక్తం చేసిన అభయ్ అది ఒక్కరున్నారా, 10 మంది ఉన్నారా, నలుగురు ఉన్నారా విషయం నిర్మాణ విషయం తర్వాత. కానీ మొట్టమొదటగా ఈ అభిప్రాయానికి సంబంధించిన పునాదులు స్పష్టంగా చెప్పాలంటే, అందరూ తెలిసిన విషయం చెప్పాలనంటే, ఏప్రిల్ నెలలో లోపట రూపేష్ ప్రకటనలో, అంటే DKHZC ఒక కీలకమైన మెంబర్ రూపేష్ స్టేట్మెంట్లో తను రాతపూర్వకంగా స్టేట్మెంట్ ఇచ్చిండు. హిందీలో బస్తర్ ఛానల్లో పట్ల కూడా హిందీలో గంట సేపు మాట్లాడిండు. ఆయన చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మేము ఆయుధ విసర్జన ఎజెండా లోపట పెట్టండి చర్చిద్దామని చెప్పి ప్రభుత్వానికి ఆయన అప్పీల్ చేసిండు. ఆయుధ విసర్జన ఎజెండాలో పెట్టడం అనేది ఏందో, ఇది ఎవరు చెప్పిండ్రు? ఇది ఎవరు చెప్పినట్టు ఆయనే స్వయంగా చెప్పింది. కొంతమంది CC మెంబర్లు, కొంతమంది పొలిట్ బ్యూరో మెంబర్లు, ఇది నా అభిప్రాయం కాదు అనే విషయం చెప్పాడు. తర్వాత ఇంకొక కీలకమైన విషయం ఏం చెప్పిండంటే, ఇది టోటల్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుందనే మాటను కూడా చాలా స్పష్టంగా చెప్పిండు. టోటల్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుంది అన్నాడు. టోటల్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుందంటే అర్థం ఏంటి? ఎవరు ఆ మాటను మాట్లాడగలుగుతారు అని అంటే ఓన్లీ జనరల్ సెక్రటరీ మాత్రమే మాట్లాడగలుగుతాడు తప్ప మరొకటి ఏమీ లేదు. Only general secretary. నేను ఈ విషయం ఏప్రిల్లో నేను జనరల్ సెక్రటరీని మాట మాట్లాడలేదు అన్నాడు, కానీ చాలా కీలకమైన స్టేట్మెంట్ అని అనేక సందర్భాలు చెప్పాను నేను. అది అనేక సందర్భాల్లో కూడా నేను చెప్పిన విషయం ఏదో చాలా వాళ్ళ వెనుకడుగు, వాళ్ళ యొక్క విధానంలో కూడా చాలా మార్పు అనే విషయాన్ని కూడా నేను చెప్పాను. నేను నాకు అంచనా ఉంది ఆనాడు, నేను జనరల్ సెక్రటరీ పేరు నా దృష్టిలో ఆనాటికి జనరల్ సెక్రటరీ కానీ లేదా అంతకుముందున్న జనరల్ సెక్రటరీ గణపతి కానీ వీళ్ళు ఇద్దరు ఉంటే తప్ప ఇద్దరిట్లో ఏ ఒక్కరైనా ఆ బాధ్యత పడితే తప్ప అది ఎట్టి పరిస్థితులను కూడా చేయరు అనేది నాకు 100% తెలుసు. నాకు 100% తెలుసు నాకు దాంట్లో. ఎందుకంటే వాస్తవంగా సాయుధ అంటే ఆయుధ విసర్జన ఏదైతుందో సాయుధ పోరాటానికి సమానమైంది తప్ప దాంట్లో ఏమీ లేదు, పదాల తేడాలు తప్ప ఏమీ లేదు. అది ఆయుధ విసర్జన ఎజెండాలు పెట్టడం అంటే ఆయుధాలు విసర్జించడమే కదా, సాయుధ పోరాట విరమణే కదా దాని అర్థం. అది సాయుధ పోరాట విరమణ అయినా అదే కదా అర్థం అది. అంటే ఇది ఈ రెండు కూడా ఏంటంటే ప్రభుత్వంతో చర్చలు జరిపినప్పుడు తగిన వాళ్ళకు కూడా సరైనగా అనిపిస్తే మాత్రం అమలుకి వచ్చే విషయాలు. కాబట్టి ఇదైనా మరి ఎట్లా చేస్తారు అంటే మన పార్టీ నిర్మాణ సూత్రాలకు వెళ్తే, పార్టీ నిర్మాణ సూత్రాలు అంటే మరి నంబాల కేశవరావు కూడా అక్కడ కేంద్ర కమిటీ మీటింగ్ చేసిండా? వేయలేదనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆనాడే మేము మా కోర్ గ్రూపు, ఓన్లీ కేంద్ర కమిటీ కాదు, మా కోర్ గ్రూపు పోలిట్ బ్యూరో కూడా కాదు, ఎందుకంటే పొలిట్ బ్యూరో మెంబర్ అంటే బీహార్ జార్ఖండ్లో కూడా ఉన్నారు మెంబర్స్, వాళ్ళు రాలేరని విషయం తెలుసు. కాబట్టి కోర్ గ్రూప్ అని చెప్పి మాట్లాడుతూ ఏదైతుందో ఆ మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో చాలా స్పష్టంగా కేంద్ర కమిటీ ఫంక్షన్ అర్థమైన వాళ్ళకు, ఆ పార్టీ నిర్మాణం అర్థమైన వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది ఆ విషయాలు. అర్థం కాని వాళ్ళకు అది అర్థం కాదు. అది నాకు అది అర్థమైంది కాబట్టి నేను చెప్పిన, నేను ఆ రోజు ఇప్పటికి కూడా నేను చెప్తున్నది. కాబట్టి ఆనాడు ఏదైతుందో అది కేంద్ర కమిటీ నిర్ణయం కాదు, అయినప్పటికీ తను ప్రకటించాడు. అయితే మరి తప్పా ఒప్ప అని అంటే పార్టీ నిర్మాణ సూత్రాల ప్రకారంగా తప్ప ఒప్ప అంటే ఒక కోణంలో తప్పు, మరొక కోణం లోపల ఆలోచించుకోవాలి. ఒక కోణంలో తప్పే. ఎందుకు తప్పు అని అంటే ఆయుధ విసర్జన అనేది కానీ సాయుధ పోరాట విరమణ కానీ ఈ రెండు విషయాలు ఏవైతున్నాయో కేంద్ర కమిటీ లేకుండా ఏ రకంగా నిర్మాణ సూత్రాలు ఆ పార్టీ నిర్మాణ సూత్రాల ప్రకారం చేయలేము. కేంద్ర కమిటీ మాత్రమే కాదు, నేను మరీ మరీ మళ్ళీ చెప్పాలంటే అది పార్టీ కాంగ్రెస్ నిర్ణయించాలి. పార్టీ కాంగ్రెస్ అనేది ఏదైతుందో ఆ కాంగ్రెస్ అని అంటే అన్ని రాష్ట్రాల ప్రతినిధులు కలిసి నిర్ణయించే విషయం తప్ప ఏ కేంద్ర కమిటీ కూడా ఏ కేంద్ర సెక్రటరీ కూడా నిర్ణయించడం అనేది ఉందో పార్టీ నిర్మాణ సూత్రాలకు తీవ్రమైన విరుద్ధమైన చర్యది. ఇది ఈ విషయం. కాబట్టి ఒక అనుకుంటే నంబాల కేశవరావు అది మాట్లాడడం అనేది ఉందో ఆయనతోటి నలుగురు ఉన్న సీసీ మెంబర్లు, ఇద్దరు పీబీ మెంబర్లు ఉన్నా ఎంతమంది ఉన్నప్పటికీ టోటల్ సీసీది కాదు, కాంగ్రెస్ది కాదు. ఇదొక పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈ విషయం నేను మళ్ళీ చెప్తున్నది ఏంటంటే ఆనాడు కూడా నేను మాట్లాడిన సాయుధ పోరాట విరమణ ప్రకటించలే, నేను కూడా మాట్లాడిన, నాకు తెలుసు ఆ పార్టీ పరిస్థితి, నాకు తెలుసు. నాకు తెలిసి కూడా నిర్మాణ సూత్రాలకు భిన్నంగా కూడా నేను మాట్లాడినా వాళ్ళే అవలంబించవచ్చు విజ్ఞప్తి చేసినాను. కాబట్టి అంటే సిచ్యువేషన్ ఏంటంటే చాలా గంభీరమైనది. ఆ పార్టీ చావు బతుకుల్లోపట ఉన్న విషయమే తప్ప వేరే కాదది. చావు బతుకులనంటే 26 మార్చి నాటికి నేను పదే పదే చెప్తున్నా, అది ముగించబడదని గంట పదంగా అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా నేను. కానీ ఆ పార్టీ ఏదైతుందో అది ఇంకెంత మాత్రం కూడా ఏంటంటే అది తన యొక్క కేంద్ర కమిటీ మీటింగులు జరుపుకోలేని ఒక దురవస్థలో ఉంది. కాంగ్రెస్ అయితే అసంభవం అంటే అసంభవం అంటే అసంభవం అని చెప్తున్నాను నేను. సో ఒక సాయుధ పోరాట పార్టీగా నేను ఇవాళ చెప్పాడు కదా, ఆ పార్టీకి ఏనాడో తెలుసు, కేంద్ర కమిటీ వాళ్ళకి అందరికీ తెలుసు, రాష్ట్ర కమిటీలకు కూడా తెలుసు కొంతమందికి. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపట ఆ పార్టీ ఒక దురవస్థలు ఉన్న పరిస్థితి లోపట ఇప్పుడు వచ్చిన ప్రకటనలు కూడా చూడాలని నేను చెప్తున్నా. అభయ్ ప్రకటన అంటే అది నాకు అర్థమైంది, కానీ విషయం ఏమైనప్పటికీ ఆయన విషయం లోపట సాయుధ పోరాట విరమణ రాయడం ఏదైతుందో, రాయడం అనేది ఏదైతుందో ఆయన ఒక్కడున్నాడా అంటే సీసీ మెంబర్ ఆయన వ్యక్తిగతంగా నేను అన్నారు. కానీ నేనేమనుకుంటున్నంటే అదే కోసాదాదా రాజుదాదా ప్రకటన లోపల కూడా ఆయన తోటి అనుచరులు ఉన్నారని అన్నాడు.
అనుచరులు జగన్ మాటల్లో పట్టగడ, తర్వాత కోసదాదా వీళ్ళ ప్రకటనలు కానీ ఆయనతో అనుచరులు అంటే ఎక్కడున్నారు? ఆయనతో స్టేట్ కమిటీ మెంబర్స్ ఉండొచ్చు, జిల్లా కమిటీ మెంబర్స్ ఉండొచ్చు, ఒకరిద్దరు సీసీ మెంబర్లు కూడా ఉండొచ్చు. నేను ఉండరని నేను అనుకుంటలేను. ఎందుకంటే ఒక్కరు ఆ ధైర్యం చేయలేరు కూడా. ఒక్క మెంబర్ ధైర్యం చేస్తారని నేను అనుకుంటలేను. అంత ఈజీ కాదు ధైర్యం చేయడానికి. కాబట్టి ఆయన ఏమి ఎవరు బావి పోలీసుల చేతులు లేడు, లొంగుబాట్లో లేడు, ఏ కుట్ర నాటకాలు కూడా లేవు. పద్ధతికి సంబంధించి వచ్చినప్పుడు ఆయనే మొత్తం కేంద్ర కమిటీ కాదు, అది పొలిట్ బ్యూరో స్టేట్మెంట్ కాదని కూడా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయమే. కాబట్టి ఇది ఏదైనప్పటికీ తను ఎందుకు ఆ రకంగా చేసిండని దాన్ని కూడా ఏంటంటే ఆయనే జవాబు చెప్పాలి తిరిగి ఒకటి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు జగన్ కూడా ఏంటంటే జగన్ విషయం వ్యక్తిగత అభిప్రాయం చెప్పి ఖండించిండు. కానీ దాంట్లో పట్ల కూడా ఏంటంటే అది అంటే అబ్బాయి కూడా వెళ్ళిపోవచ్చు అనేది ఏదో మాట్లాడడం కూడా అది కొద్దిగా విచిత్రమైన విషయం. వాస్తవంగా ఏదైనా పార్టీ లోపల తప్పులు ఏమున్నా కొంత విజ్ఞప్తి చేసే విధంగా ఉంటుంది. కానీ కొంత ఓవర్గా వెళ్ళిపోతే వెళ్ళిపోవాలని చెప్పి జగన్ మాట్లాడడం, తర్వాత కోసదాదా వీళ్ళ స్టేట్మెంట్ లోపల కూడా అంటే పొలిట్ బ్యూరో మెంబర్గా సంపాదిస్తూ విజ్ఞప్తి అంటే తిరిగి పార్టీలో చర్చించమని కోరిండు. ఇది మొదటి పార్టీ ఉన్నప్పటికీ లాస్ట్ చివరికి వచ్చేవారికే దాంట్లో పట్ల కొంత ఆవేశపడి ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. వాళ్ళు కొంత ఆవేశానికి గురై ఈ రకంగా బహిరంగంగా ఇంటర్నెట్కి ఎక్కి అభయ చేయడం అవుతుందో చాలా నష్టం చేస్తుంది. బాధ ఉండొచ్చు, వాస్తవమే, నష్టం చేస్తుందనే బాధ ఉన్నమాట వాస్తవమే. కానీ పిఎల్జీని ఆదేశించడం అనేది ఉందో, పిఎల్జీని ఆదేశించి ఆయుధాలు ఇవ్వండి, లేకపోతే పిఎల్జీ తోటి ఏంటంటే ఒక దాడి చేస్తామన్న పద్ధతిలో ఒకటి ఏంటంటే అది కొద్దిగా విచారకరమైన విషయం అది. కాబట్టి ఏదైనా ఎవరైనా అంటే కమ్యూనిస్ట్ అభిమానులుగా, నేను ఆ పార్టీ అభిమానులుగా నేను చెప్పడం లేదు, నేను ఆ పార్టీ కూడా కాదు కాబట్టి కమ్యూనిస్ట్ అభిమానులుగా ఎవరైనా దేశం లోపల ఉన్న వాళ్ళు ఎవరైనాప్పటికీ కూడా ఆ పార్టీ కొట్లాడుకోవడాన్ని ఎవరు కూడా సంతోషపడరు, విచారిస్తారు, తీవ్ర దుఃఖదాయకమైనది. తర్వాత సరే ఏ రాజకీయ విభేదాలు ఏమున్నప్పటికీ ఒక వంకను కేంద్ర ప్రభుత్వం వాస్తవంగా నంబాల కేశవరావు ఆయుధ విసర్జన అన్నప్పుడు ఏతుందో అది ప్రభుత్వం ఏతుందో చర్చలు జరిపి శాంతియుత చర్చలు జరిపి నిర్ణయించవలసిన దాన్ని చెయ్యకుండా దాని కేంద్ర ప్రభుత్వానికి అర్థమైనప్పటికీ కూడా పదే పదే ఎన్కౌంటర్లు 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 చేస్తూ అని చెప్పేది అవుతుందో అది చాలా ఒక తీవ్రమైన అంటే ఒక రాజ్యాంగ వ్యతిరేకమైంది, మానవ హక్కులకు వ్యతిరేకమైంది, ఒక ప్రజాభిప్రాయానికి వ్యతిరేకమైంది. కాబట్టి ఇలాంటి దాని పరిస్థితుల్లో పట్టకూడదు అంటే ఆ పార్టీ ఒక దయనీయమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా ఆ పార్టీ అంటే అది వాళ్ళు ఈ ఘర్షణలు కాకుండా వాళ్ళు ఐక్యంగా వాళ్ళు చర్చించుకొని నిర్ణయించుకోవాలని ఎవరైనా కోరుతారు. తిరిగి ఇంకొకటి కూడా ఏంటంటే, మీడియా కూడా ఏంటంటే ఇవి లేనిపోని వచ్చిందో రాలేదో దానికి అనేక శీర్షికలు పెట్టేదాన్ని కూడా ఇది చాలా విచారకరమైనది, అది ఇది తప్పుడు విధానం. అయితే ఆ విషయాలన్నీ పైన కూడా ఏంటంటే ఆ పార్టీ తిరిగి మళ్ళీ మాట్లాడే అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఇంకా మరింత వివరంగా నేను ఒక లేఖ కూడా రాస్తాను. నేను మీరు చూడండి, చూసి దానిపైన కూడా ఏంటంటే మీరు అంటే ఒక విషయాలు లోతుగా ఆలోచిస్తూ స్పందించమని నేను కోరుతున్నాను.